తక్కిన వ్రతాలకి ఈ అనఘాష్టమి వ్రతానికి ఉండేటువంటి వ్యత్యాసం ఏమిటి, ఇది ఎలా విశిష్టమైంది అనే ప్రశ్న. తక్కిన వ్రతాలకి కొన్ని నియమాలు ఉన్నాయి. వీళ్ళే చేయాలి, ఇప్పుడే చేయాలి అనేటువంటి కొన్ని నియమాలు అన్ని వ్రతాలకి ఉంటాయి. కానీ అనఘాష్టమికి మాత్రం కుల, మత, జాతి, లింగ వివక్ష లేకుండా అందరూ చేయవచ్చు. ఎవరైనా కూడా ఈ వ్రతం చేయవచ్చు. పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, భార్య ఉన్నవాళ్ళు, భార్య లేని వాళ్ళు, భర్త గతించిన వాళ్ళు, భర్త ఉన్నవాళ్ళు, భర్త లేని వాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ ఒక్కళ్ళగానే చేసుకోవచ్చు. దంపతులే చేయాలి అనేది నియమం ఏం లేదు, ఒక్కళ్ళగా కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. అంటే అందరికీ దత్తస్వామి అనుగ్రహించినటువంటి వ్రతం ఇది. మానవాళికి, సమస్త మానవాళికి ఎవరైనా కూడా ఈ వ్రతం చేయించుకోవచ్చు, చేసుకోవచ్చు అని చెప్పి దత్తస్వామియే స్వయంగా చాలా పేద కుటుంబానికి వెళ్ళి ఆయనే ఈ వ్రతాన్ని చేయిస్తాడు. అది కూడా వారు ఎటువంటి వాళ్ళు అంటే మనం హరిజనులు, గిరిజనులు అని ఈ కాలంలో పిలుస్తాం. అక్కడికే వెళ్ళి స్వామి వారి దగ్గరికే వెళ్ళి వారితోనే వ్రతాన్ని చేయించాడు. వాళ్ళు అంటారు, స్వామి మా దగ్గర ఇంట్లో నైవేద్యానికి ఏం లేదు. దత్తస్వామి అంటాడు, మీరేం తింటారో అదే తీసుకురండి, అదే నైవేద్యం పెట్టండి. అలా వాళ్ళు తీసుకొచ్చినప్పుడు అదే పుష్పాలుగా మారిపోతాయి, అదే మధుర పదార్థంగా మారిపోతుంది. ఇది దత్తస్వామి యొక్క లీల ఆ వ్రతంలో. అందువల్ల ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఏ కాలంలో అయినా కూడా చేసుకోవచ్చు. అటువంటి వ్రతం ఇది అనఘాష్టమి వ్రతం. అది ఇందులో ఉన్నటువంటి విశిష్టత. అనఘాష్టమి అనేది లక్ష్మీ అమ్మవారికి సంబంధించింది. అనఘాలక్ష్మి అని అమ్మవారికి పేరు. వచ్చింది నిలుస్తుంది, నిలిచింది సద్వినియోగం అవుతుంది. అది విశేషం. ఎప్పుడైతే వచ్చింది మనం సద్వినియోగం చేశామో అప్పుడు అది ఇంకా రెట్టింపు అవుతుంది. ఆరోగ్యం సరిపోవటం, వ్యాపారం బాగా ఉండటం, చుట్టుపక్కల వ్యవసాయ భూములు కూడా బాగా ఉండటం, పర్యావరణంలో వాతావరణంలో మార్పులు రావటం కూడా చూశారు చాలామంది. ఇప్పుడు ఎక్కడ వర్షాలు లేవో అక్కడ అనఘాష్టమి చేయంగా ఒక మూడు రోజుల్లో వర్షాలు కురిసి వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. మదనపల్లిలో భక్తులకి అను అనుభవం కలిగింది. చిత్తూరులో వర్షాలు లేక బాధపడుతున్నారు, అనఘాష్టమి వ్రతం చేశారు, వారికి అనుభవం కలిగింది. వరంగల్లో కూడా ఈ అనుభవం కలిగింది. ఒకసారి భయంకరమైన దుర్భిక్షం వచ్చింది. అక్కడ అందరూ కలిసి ఒక ఐదు వందల మంది అనఘాష్టమి చేసుకున్నారు. రెండు రోజుల్లో మంచి వర్షాలు కురిశాయి, ఆనందంగా ఉన్నారు. అలా వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, విద్య, వృత్తి, ఆరోగ్యము, ఏ సమస్యకైనా కూడా అనఘాష్టమి వ్రతం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఏ వ్రతమైనా ఉపయోగపడుతుంది, అందులో సందేహం లేదు. ఏ వ్రతమైనా మనం భక్తిగా చేసుకున్నప్పుడు అది మనకి పూర్ణ ఫలాన్ని ఇస్తుంది. వ్రతం అంటే మనం స్వీకరించటము అని అర్థం. అంటే ఒక నియమాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. ఆ నియమంతో మనం భక్తుణ్ణి, భగవంతుణ్ణి భక్తిగా ప్రార్థన చేసినప్పుడు దాని ఫలంతో మన జీవితం బాగవుతుంది అనేది వ్రతంలో ఉన్నటువంటి సైన్స్. దాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి.
ఈ కరోనా లాంటి కష్టాలు ఎవరికీ రాకూడదు, యుద్ధము లాంటి అశాంతి అవన్నీ దూరం అయిపోవాలి, అందరూ శాంతిగా ఉండాలి. సర్వేచ సుఖినస్సంతు అనేదే మన సిద్ధాంతం. మనం మన కోసమే ప్రార్థన చేసేవాళ్ళం కాదు, అందరి కోసం ప్రార్థన చేస్తాం. ఈ కరోనా సమయంలో అందరూ బాగుండాలి అనేది అందరికీ మనసులో వచ్చింది. ఇదివరకు ఎవరు పట్టించుకునేవారు కాదు. పక్కన వాళ్ళు దగ్గితే అమ్మో దగ్గుతున్నారు మీరు డాక్టర్ చూపించుకోండి అనే ఒక పరిస్థితి వచ్చింది. ఆ కరోనా కూడా కొంచెం మనకు అట్లా పాఠం నేర్పింది. మీరు అన్నట్టుగా ఈ కరోనా సమయంలో అందరూ అనుకున్నారు ప్రపంచంలో భారతదేశంలో చాలా ఇబ్బంది పడతారు, భారతదేశంలోనే ఎక్కువ మంది చనిపోతారు అని చెప్పి అనుకున్నారు. ప్రాణ నష్టం జరిగింది, ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగింది, కష్టపడ్డారు, అంతగా జరగల. దానికి ఏమిటి కారణం అంటే నిజంగా మన ఆహార పద్ధతులు, మన సంస్కృతి సంప్రదాయమే అనేది అందరికీ తెలిసింది ఆ సందర్భంలో. ఇటువంటివి మనం కాపాడుకోవాలి. మన ఆహార విహారాలు, మన విచారము అంతా బాగుండాలి. బాగున్నప్పుడు ఇటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. వచ్చినప్పుడు వీటిని మనం గెలవవచ్చు అనేది ఖచ్చితంగా కరోనాలో అందరికీ తెలిసింది. అలా కూడా ఈ వ్రతాలు ఉపయోగపడతాయి. అందరూ కలిసి సంఘంగా భగవంతుడిని ప్రార్థన చేసినప్పుడు ఆ ఫలం ఖచ్చితంగా సమాజానికి దక్కుతుంది. దాంతో సమాజం అంతా కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది, అందులో అనుమానమే లేదు. సంఘౌ శక్తి కలౌ యుగే అని చెప్తారు. కలియుగంలో సంఘశక్తి చాలా ముఖ్యం. మనం ఇంట్లో కూర్చుని చేసేదానికి మనం దేవస్థానానికి వెళ్ళి అందరూ కలిసి ప్రార్థన చేయటానికి చాలా వ్యత్యాసం ఉంది. మనం ఇంట్లో పూజాగది ఉన్నప్పటికీ కూడా దేవస్థానానికి వెళ్తాం, వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ ఉండే ఒక శాంతి, అక్కడ మనం కలిసి ప్రార్థన చేయటంలో ఉండేటువంటి శక్తి అది ఇంట్లో ఉండదు.